అంటే మనందరము కూడా జన్మించినది మొదలుకొని చనిపోయేంత వరకు కూడా కొన్ని ధర్మాలను మనందరము కూడా ఆచరించాలి. ధర్మాన్ని మనం ఆచరిస్తే ఆ ధర్మమే మన్ని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షతః. అయితే మనం ఏం ధర్మాన్ని ఆచరించాలి అంటే మానవ ధర్మాన్ని ఆచరించాలి. మనిషి ఏ రకంగా బ్రతకాలి, మనిషి యొక్క అవినాభావ సంబంధాలు ఏ రకంగా కొనసాగాలి అనేటువంటి దాన్ని పరమాత్మ స్థితికర్త అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి అనేక రకాలైనటువంటి అవతారాలను ఎత్తి అజాయమానో బహుధా విజాయతే అని చెప్తుంది వేదం పురుష సూక్తంలో. అంటే అవతారం ఎత్తవలసినటువంటి అవసరము లేనటువంటి పరమాత్మ మనందరినీ కూడా ఉద్ధరించడం కోసమని అవతారాన్ని స్వీకరించాడు. ఏమవతారం స్వీకరించాడు? మత్స్య, కూర్మ, వరాహాది 24 రకాలైనటువంటి అవతారాలని పరమాత్మ ధరించాడు. ఈ అవతారాలన్నిటిలో కల్లా కూడా ప్రధానమైనటువంటివి 10 అవతారాలు. అవే దశావతారాలు, మనందరికీ తెలుసు కదా. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం. ఈ కాలం పిల్లలు ఎవరికి తెలియకపోవచ్చు, కానీ మనందరికీ తెలుసుగా. మనం ఎవరు ఈ జనరేషన్ వాళ్ళం కాదుగా, మనందరం ఈ కాలం వాళ్ళం కాదు, 3 తరాల ముందు వాళ్ళం మనందరం. అందుకే ఈ పాటికి గుళ్ళోకైనా వచ్చారు ఎంతమంది అయినా. ఈ కాలం పిల్లలైతే ఎవరు రారు, సెలవులు ఇస్తే తన ఆడుకుంటారు. మరి ఈ 10 అవతారాల్లో కూడా పరమాత్మ ధర్మాన్ని కొన్ని అవతారాల్లో చెప్పి చూశాడు. అంటే నాయన, ధర్మం ఈ రకంగా ఉంటుంది, ఈ రకంగా ఆచరించండి, ఈ రకంగా చదువుకోండి, ఈ రకంగా పెద్దలని పూజ చేసుకోండి, ఈ రకంగా జీవించండి అని కొన్ని అవతారాల్లో ధర్మాన్ని చాటి చెప్పాడుట పరమాత్మ. ఇంకా కొన్ని అవతారాల్లో ధర్మాన్ని చూపించాడు. ధర్మం అంటే ఎలా ఉంటుంది అంటే కొన్ని అవతారాల్లో ధర్మాన్ని చూపించాడనమాట. పరీక్షిత్తు మహారాజు గారికి, అలాగే పృథు చక్రవర్తికి, జంబూ చక్రవర్తికి కూడా ఈ ధర్మాన్ని చూపించాడు కళ్ళకి కట్టినట్లుగా. ఇదిగో ధర్మం యొక్క స్వరూపం ఇది అని ధర్మాన్ని కృతయుగంలో చూపించాడట. ఇకపోతే కొన్ని అవతారాల్లో ధర్మము ఆచరించినటువంటి వాడికి ఏ ఫలితం లభిస్తుంది అని భయపెట్టి సంహరించి చూపించాట. ఏమవతారం అది? నరసింహస్వామి అవతారంలో ధర్మం ఆచరించకపోతే నీవు చనిపోతావు. ఏ రకంగా చనిపోతావు? నీకేమన్నా ఆస్తుందనుకుని విర్రవీగుతున్నావేమో, చిట్ట చివరికి సంధ్యా సమయంలో గడప మీద తలకొరివి పెట్టేటువంటి దిక్కులేని చావు చచ్చిపోతావు అని హిరణ్యాక్షుణ్ణి సంహరించి నరసింహావతారంలో ధర్మాన్ని కంటికి చూపించాడు. అప్పటికి కూడా ధర్మం ఆచరించాలనే జ్ఞానం రాలా ఎవరికి. ఎందుకనంటే హిరణ్యాక్షుడు రాక్షసుడు కాబట్టి ధర్మాన్ని ఆచరించాల. మరి మనమందరం ఏమన్నా పుణ్యాత్ములమని మీరు ఎవరన్నా అనుకుంటున్నారా? కానే కాదు. మనందరం కూడా రాక్షసులమే. ఎప్పుడు అవుతాం రాక్షసులం? ధర్మాన్ని ఆచరించినప్పుడు అవుతాం. పంతులు గారు రాక్షసులు అన్నారని మీరందరూ నా మీద దెబ్బలాడాల్సిన అవసరం లేదు. ధర్మాన్ని ఆచరించకపోతే రాక్షసులుగా మారతాం మనం. ధర్మాన్ని ఆచరించినంత కాలం మనం కూడా పరీక్షిత్ మహారాజు లాగానో, పృథు చక్రవర్తి లాగానో, లేకపోతే జయ విజయుల్లాగానో ధర్మ మార్గంలో మనం ఉన్నంతకాలం మనం మానవులుగానే పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూనే ఉంటాం. మనం అవుతున్నాము అనే నిదర్శనం ఏమిటి? మన వంశం వృద్ధి చెందటమే దానికి నిదర్శనం. ఇకపోతే కొన్ని అవతారాల్లో ధర్మాన్ని సాక్షాత్తుగా ఆచరించి చూపించాడు పరమాత్మ. ఏ రకంగా ఆచరించాడు? ఎక్కడో అడవిలో నుంచి ధర్మాన్ని ఆచరించలా, లేకపోతే ఏదో మహారాజులాగా అంతఃపురంలో కూర్చుని ధర్మాన్ని ఆచరించలా. 64 షడ్గుణములు కలిగినటువంటి పరిపూర్ణ అవతారంగా తనని నమ్మినటువంటి భక్తులతో తిరుగుతూ, మాట్లాడుతూ, నడుస్తూ, నడయాడుతూ అవతారం. భార్యాభర్తల యొక్క సంబంధం ఏ రకంగా ఉండాలి, తండ్రి కొడుకుల యొక్క సంబంధం ఏ రకంగా ఉండాలి, రాజుకి బానిసకి ఉండే సంబంధం ఎలా ఉండాలి, అలాగే అన్నదమ్ముల యొక్క సఖ్యత ఎలా ఉండాలి, స్నేహితుల యొక్క సంబంధం ఎలా ఉండాలి, ఒక అవసరమైతే ధర్మాన్ని చాటి చెప్పాల్సి వస్తే భార్యనైనా సరే త్యజించగలిగినటువంటి ఒక గుణశీలుడి యొక్క శీలం ఎలా ఉండాలి, ఈ రకాలన్నీ కూడా ఆచరించి చూపినటువంటి పరిపూర్ణ అవతారమే రామావతారం. అందుకోసమనే మనం రాముడిని పూజించుకుంటున్నాం, రాముడిలాగా బ్రతకాలి అని మనం ఆశపడుతున్నాం. ఇకపోతే మాయ చేసైనా సరే ప్రేమతో, ప్రేమావతారం ధర్మాన్ని ఆచరించేటువంటి వారికి ప్రేమావతారంగా ధర్మాన్ని ఆచరించి చూపినటువంటి వాడెవరు? శ్రీకృష్ణావతారం. ప్రేమే కదా అని చెప్పిన అందరినీ కౌగిలించుకున్నాడు అనుకోమాకండి. మహా కరుడు కృష్ణుడు అనేటువంటి మహా మహా రాక్షసులని అతి చిన్న వయసులోనే 2-3 సంవత్సరాలు అయినటువంటి బాల్యప్రాయంలోనే సంహరించిన అవతారం కూడా కృష్ణావతారమే. అంటే ధర్మాన్ని ప్రేమే కదా అని చెప్పాలని వెళ్ళి అధర్మాన్ని కౌగిలించుకుని మన ఇద్దరు ప్రేమించుకుందామంటే ఊరుకోడు. వృత్రాసురుడు యొక్క వృత్తాంతం తెలుసు కదా, అట్లాగే ఏదో ఒక రోలి కట్టేస్తే లాక్కెళ్ళిపోయి సంహరించేస్తాడు కృష్ణ పరమాత్మ. అంటే చిన్న పిల్లవాడికి కూడా ధర్మాన్ని ఆచరించి ధర్మంగా బ్రతకకపోతే సంహరించేటువంటి గుణం ఉన్నది. అలాగే మనిషికి మనిషికి ప్రేమ అనేటువంటిది ధర్మాన్ని ఆచరించడానికి ప్రధానమైన కారణం అవుతున్నది అనేటువంటి పరిపూర్ణంగా ఆచరించి చూపినటువంటి అవతారం కృష్ణావతారము. అందుకనే రామకృష్ణ జగన్మయం అన్నారు పెద్దలు పురాణంలో. అంటే జగత్తంతా కూడా ఎవరిద్దరి మధ్యలో నడిచింది? రాముడికి కృష్ణుడికి మధ్యనే సృష్టి అంతా కూడా జరిగినది. నేను పరమాత్మని అని చాటి చెప్పి మరీ నువ్వు ధర్మాన్ని ఆచరించు, నన్నే ఆశ్రయించు నువ్వు, నేనే ఏకమైనటువంటి పరమాత్మని. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అన్ని చింతనలను మాని ఎవరైతే నన్నే శరణు చొచ్చుతున్నారో వారికి నేను పరిపూర్ణంగా నేను వారిని రక్షిస్తాను అని చెప్పాలని చాటి చెప్పినటువంటి పరిపూర్ణ అవతారం ఏంటిది? కృష్ణావతారం. అయితే ఆత్మానం మానుషం మన్యే రామం దాశరథి బుద్ధి. నేను పరమాత్మని కాదు, రాముల వారిని కూడా చాలా మంది నువ్వు దేవుడు అన్నారు, మారీచుడు దేవుడు అన్నాడు, చిట్ట చివరికి చనిపోయిన తర్వాత విభీషణుడు దేవుడు, ఎంతమంది దేవుడు అని చెప్పినా కూడా ఆయన ఏమన్నాడు? ఆత్మానం మానుషం మన్యే రామం దాశరథి ప్రియం. నేను ఎవరిని? దశరథ మహారాజు గారి యొక్క కొడుకుని. ఇవాళ మనం ఎవరికైనా ఆటోగ్రాఫ్ చెప్పాలంటే నువ్వెవరినా అంటే నేనేదో పలానా ఉద్యోగిని, లేకపోతే పలానా లేకపోతే నేను అధికారిని అని మనం చెప్పుకుంటున్నాం. మన కేర్ ఆఫ్ అడ్రస్ మనమే, నా కేర్ ఆఫ్ అడ్రస్ మనం కానే కాదు. మనం కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు? మన తండ్రి గారు కేర్ ఆఫ్ అడ్రస్, పలానా పంతులు గారు కొడుకుని నేను, లేదంటే పలానా డాక్టర్ గారు కొడుకుని అని మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వసుదేవ మహారాజు గారి యొక్క కుమారుడైనటువంటి కృష్ణ పరమాత్మే చెప్పాడు, నీవెవరు అంటే నేను వాసుదేవుడను. వాసుదేవుడు అంటే ఆశ్రయించేటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో వాడే వాసుదేవుడు, అంతేనా? వసుదేవ మహారాజు గారి యొక్క కుమారుణ్ణి నేను కాబట్టి వాసుదేవుడను, దశరథ మహారాజు గారి యొక్క కుమారుణ్ణి నేను, రాముడను మానవుడను అని చాటి చెప్పినటువంటి పరిపూర్ణ అవతారాలు ఇవి రెండు కృష్ణావతారాలు. అయితే ఏ కోపి కృష్ణస్య కృత ప్రణామో దశాశ్వమేధేన పరేతి జన్మ. ఒక్కసారి గనక కృష్ణుడికి నమస్కారం చేసినట్లయితే 100 అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్య ఫలితం వస్తోంది. ఎందుకు వస్తోంది? నమో కృష్ణ నమో కృష్ణ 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 హరే హరే, ఆ నామం తలిస్తే చాలు. కృష్ణ అంటే క్లేశనాశో భవతి ఇది కృష్ణ. క్లేశములు అంటే కష్టాలని నాశనం చేసేటువంటి వాడికి కృష్ణుడు అని పేరు. రామ అరామ, అరాముడు అంటే ఏంటి? ఆనందాన్ని ఎవరైతే కలిగింపజేస్తున్నారో వాడు రాముడు. రమ ఇది రామ, రంభింపజేసేటువంటి వాడికి రాముడు అని పేరు. కష్టాలని తొలగించేటువంటి వారికి కృష్ణుడు అని పేరు అన్నమాట. క్లేశనాశో భవతి ఇది కృష్ణ అంటే మనందరం కృష్ణుని నామాన్ని కనుక మనం స్మరిస్తే మనకి ఏమి తొలగిపోతాయి? భవబంధాలు, బాధలు తొలగిపోతాయి. భవబంధాలంటే ఇక మనం పునరావృత్తి రహితమైనటువంటి శాశ్వత శ్రీమన్నారాయణ సాన్నిధ్యాన్ని మనందరము కూడా పొందుతాం అని చాటి చెప్పినటువంటి వ్రతమే ధనుర్మాస వ్రతము. అందరూ విష్ణుమూర్తిని సేవించుకోవాలి, విష్ణుమూర్తిని చేరుకోవాలి. ఎప్పుడు చేరుకోవాలి విష్ణుమూర్తిని అంటే ప్రతి మానవుడు కూడా మార్గశిర మాసము విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసము. మార్గశిర మాసము విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. అందులోనూ సూర్య భగవాన్, సూర్యుడు మళ్ళీ కర్కాటక రాశికి వచ్చేసరికి ఒక సంవత్సరం 12 నెలలు గడుస్తోంది. దక్షిణాయన ఉత్తరాయణాలు గడుస్తున్నాయి. కర్కాటకం దగ్గర నుంచి 6 నెలలు గడిచేసరికి దక్షిణాయనం వస్తున్నది. మళ్ళీ దక్షిణాయనంలో నుంచి మకర రాశిలో ప్రవేశించేసరికి ఉత్తరాయణం వస్తున్నది. అంటే కృష్ణుడు విష్ణుమూర్తి సూర్య భగవానుడు ధనస్సు రాశిలో ప్రవేశించినప్పుడు వచ్చేటువంటి మార్గశిర మాసాన్ని ధనుస్సంక్రమణం అంటారు. ఈ మార్గశిర మాసంలో కనుక విష్ణుమూర్తిని అర్చించినటువంటి వారికి మోక్షమే శీఘ్రంగా లభిస్తుంది అని మనకి విష్ణు పురాణంలో తెలియజేయబడుతున్నది. అట్లాగే ఈ గోదాదేవి కూడా, గోదాదేవి చక్కగా మార్గశిర మాసంలో ఎవరిని అర్చించింది గోదాదేవి? కృష్ణ పరమాత్మను అర్చించింది. ఎలాంటి కృష్ణుని అర్చించిందిట? ఆవిడేమి నాలుగు చేతులుండి శంకు చక్రాలు ఫ్లూటు పట్టుకుని కృష్ణుని అర్చించలా. ఆవిడ నిరంతరం చేసినటువంటి పని ఏమిటి? ఆ పనిని మనము చేయాలి. ఏదో మనందరం ఏదో గోదాదేవి అయిపోవాలని చెప్పని ధనుర్మాసం నెల రోజులు పొద్దున్నే లేచి తలస్నానాలు చేసి రోగాలు తెచ్చుకుంటే గోదాదేవి అవ్వం. ఎందుకంటే ధనుర్మాసం అంటే చలికాలం. చలికాలంలో పొద్దున్నే లేచి చన్నీళ్ళు స్నానం చేస్తే ఏమవుతుంది? కొత్తగా అలవాటైన వాళ్ళకి జలుబు చేస్తుంది, పాత వాళ్ళకి ఏమీ చేయదు. అయితే అలాగని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు మనం ఈ వ్రతాన్ని చేయొచ్చు, ప్రతిరోజు చేయొచ్చు. మరి ధనుర్మాసంలోనే ఎందుకంటే ఈ 11 నెలల్లో చేయలేనటువంటి వాడు కనీసం ఈ నెలలోనైనా ఆచరించు, పుణ్యాన్ని ఆచరించు. కార్తీక మాసం వస్తే పొద్దున్నే స్నానం చేస్తాం, కార్తీక మాసం వెళ్ళిపోగానే ఇక పడుకుంటాము లేవకుండా. అలా కాకుండా కార్తీక మాసంలో శివుణ్ణి అర్చించి మార్గశిర మాసంలో విష్ణువుని కనుక అర్చించినట్లయితే శివుడు ఐశ్వర్య ప్రదాత, విష్ణువు మోక్ష ప్రదాత. వీళ్ళిద్దరూ కూడా అభేద్యమైనటువంటి స్వరూపాలు వీళ్ళిద్దరివి. ఈయన ఒకేసారి పుట్టాడు, ఆయన ఒకేసారి పుట్టాడు. కృష్ణాష్టమి రోజు రాత్రి 12ంటికి కృష్ణుడు పుడితే శివరాత్రి రోజు 12ంటికి శివుడు పుట్టాడు. అంటే వాళ్ళిద్దరికి అభేద్యం. ఈ వీరిద్దరినీ కనుక నువ్వు అర్చించినట్లయితే జీవితాన్ని నడిపించడానికి ప్రధానమైన దేవతలు వీరిద్దరు అని ఆచరించారు. కాబట్టి ఈ ధనుర్మాసానికి ఇంత ప్రాముఖ్యత వచ్చింది. ధనుర్మాసం అయిపోయిన తర్వాత ఏమొస్తుంది? సంక్రాంతి పండుగ వస్తుంది. సంక్రాంతి పండుగ దేనికి చేసుకుంటున్నాము? పెద్దలు.